అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
జానీమాస్టర్ పై అత్యాచార ఆరోపణలు, లైంగికంగా వేధించాడంటూ మహిళ ఫిర్యాదు. కేసు నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు కేసు బదిలీ. ప్రముఖ choreographer johnny master చిక్కుల్లో పడ్డారు. ఆయనపై ఓ మహిళ లైంగిక ఆరోపణలు చేసింది. జానీమాస్టర్ తనపై అత్యాచారం చేశాడని, లైంగికంగా వేధించాడని ఫిర్యాదులో పేర్కొంది. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తన యాంగర్ ఇష్యూస్ తో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తారు జానీమాస్టర్. ఇదివరకు ఆయన పాల్గొన్న షోస్ లోనూ అదే పరిస్థితి. కోపంతో లేచి వెళ్లిపోవడం లాంటివి చేసేవారు. ఇలాంటివన్నీ చిన్న చితక అనుకోవచ్చు, కానీ అప్పుడప్పుడు ఆయనపై పలు కేసులు కూడా నమోదయ్యాయి. ఈసారి మాత్రం పెద్ద ఇష్యూలో చిక్కుకున్నారు జానీమాస్టర్. ఓ మహిళ అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. మధ్యప్రదేశ్కి చెందిన ఇరవై ఒక్క ఏళ్ల మహిళ జానీమాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా గత ఆరు నెలలుగా పనిచేస్తోంది. అయితే అవుట్డోర్ షూటింగ్స్ టైంలో తనని పలుమార్లు లైంగికంగా వేధించాడని సదరు మహిళ కేసు పెట్టింది. అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని, నార్సింగ్లోని తన ఇంటికి కూడా వచ్చి పలుమార్లు అత్యాచారం చేశాడని పేర్కొంది. అంతేగాక అవకాశాలు అడ్డుకోవడం, శారీరకంగా మానసికంగా వేధిస్తున్నాడని వాపోతూ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసును నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు బదిలీ చేశారు. అక్కడి పోలీసులు జానీమాస్టర్ పై సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అత్యాచారం కేసుతో పాటు ఫైవ్ not six బెదిరింపు, three twenty three clause two గాయపరచడం కింద కేసులు నమోదు చేశారు. ఇది మాత్రమే కాదు, గతంలో కూడా జానీమాస్టర్ ఓ కేసులో ఇరుక్కున్నారు. ఈ ఏడాది జూన్ లోనూ జానీమాస్టర్ పై సతీష్ అనే కొరియోగ్రాఫర్ కేసు పెట్టాడు. సినిమాల్లో అవకాశాలు రాకుండా తనని వేధిస్తున్నాడని ఫిర్యాదు చేశాడు. అంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ కోర్టు జానీమాస్టర్ కి ఆరు నెలల జైలు శిక్ష విధించింది. రెండు వేల పదిహేనులో ఓ కాలేజీలో జరిగిన గొడవ విషయమై ఇలా తీర్పిచ్చింది. ఇలా జానీమాస్టర్ ఎప్పటికప్పుడు వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నాడు.